Hello guys, what's up, welcome back to chanu SK Infotech. ఈ రోజు నేను ఒక ఇంపార్టెంట్ టాపిక్ తో మీ ముందున. నా పేరు chanu SK. మీరు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే వెంటనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. సో డైరెక్ట్ గా నేను టాపిక్ లోకి వెళ్ళిపోతున్నాను. వన్ ఆఫ్ my subscriber నన్ను ఈ క్వశ్చన్ అడిగారండి. సో IT కంపెనీలో లేదా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక కన్సల్టెంట్ కింద, ఒక IT consultant కింద జాయిన్ అయినప్పుడు డెఫినెట్ గా సో 100% ప్రెజర్ ఉంటుంది. ఈ ప్రెజర్ ని ఎలా హ్యాండిల్ చేయాలి అని చెప్పి వన్ ఆఫ్ my subscriber నన్ను ఈ క్వశ్చన్ అడిగారు. అండ్ డెఫినెట్ గా దీనికి సంబంధించి ఒక వీడియో చేస్తే చాలా మంది సాఫ్ట్వేర్ లో పనిచేస్తున్న చాలా మందికి ఇది హెల్ప్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో తయారు చేస్తున్నాం. సో ఫస్ట్ విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్నిటికంటే ఇంపార్టెంట్ మన హెల్త్ కంటే ఏది కూడా వాల్యుబుల్ కాదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ హెల్త్ అనేది సరిగా లేకపోతే మెంటల్ గా మనం డిప్రెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే మనకి చూడండి, సాఫ్ట్వేర్స్ లో పనిచేసే వాళ్ళు చాలా మంది సో సూసైడ్ చేసుకుంటున్నారు. అలాగే వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనకి సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతా ఉన్నది. సో అందుకే ఈ వీడియో తయారు చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అయింది కాబట్టి మనం ఈ వీడియోని పర్టికులర్ గా తయారు చేస్తున్నాం. సో ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మన హెల్త్ కి మించిన వాల్యుబుల్ థింగ్ అనేది ప్రపంచంలో ఏది లేదు. అండ్ ముందు మన హెల్త్ ని కాపాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ సో మనకి IT అనగానే గుర్తుకొచ్చేది ఏంటంటే సో క్రిటికల్ టాస్క్లు, అలాగే టైం మేనేజ్మెంట్, అలాగే మనకి work load, volume of work అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే మనకి అన్ని కూడా ఇన్ టైంలో కంప్లీట్ చేయాలి, డెడ్ లైన్స్ ఉంటాయి. సో మెంటల్గా స్ట్రెస్ అయిపోతూ ఉంటారు. అండ్ వాల్యూమ్ ఆఫ్ వర్క్ మనకి ఎక్కువ అవడంతో బర్డెన్ కింద ఫీల్ అవుతాం. అన్నిటికంటే ఇంపార్టెంట్ నాలెడ్జ్ గ్యాప్, అంటే మన దగ్గర ఉన్న స్టఫ్ అనేది ఏదైతే ఉందో అక్కడ ఉన్న స్టఫ్ అంటే కంపెనీలో ఉండే స్టఫ్తో పోలిస్తే సరిపోదు, మీట్ అవ్వదు. సో అది మళ్ళీ మనం ఎక్స్పాండ్ చేసుకోవడము అండ్ దాని మీద ఎక్కువ టైం స్పెండ్ చేయడము, ఆ టైంలో మునిగి మిగతా విషయాల్ని పట్టించుకోకపోవడం, మనకు తెలియకుండానే ఎక్కువ టైం దాని మీద స్పెండ్ చేయడం మూలంగా స్ట్రెస్ కింద ఫీల్ అవటము, ఆ తర్వాత అదర్స్ వేరే వాళ్ళ మీద ఆ స్ట్రెస్ని మనం చూపించడము, అలాగే సో ఈ యాంగ్రీ మేనేజ్మెంట్ తెలియక చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు. సో అందుకే వీడియో అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మన హెల్త్ని కాపాడుకోండి. ఫస్ట్ ఏదైనా క్రిటికల్ టాస్క్ ఉంది అంటే సో ఫస్ట్ దాని డ్యూరేషన్ ఏంటి అంటే ఎంత టైంలో మనం సాల్వ్ చేయాలి, అది సాల్వ్ చేయగలిగేదైతేనే సాల్వ్ చేయండి, సాల్వ్ చేయలేకపోతే వదిలేసేయండి, నష్టం ఏం లేదు. ఎందుకంటే ఆ సాల్వ్ చేసే టైం అనేది మీరు కౌంట్ చేసినట్లయితే మనకు తెలియకుండానే మనలో స్ట్రెస్, ఆ యాంగ్జైటీ, ఆ టెన్షన్ అనేది పెరిగి అనవసరమైన బీపీలు తెచ్చుకొని, సో దానికి మళ్ళీ బయట నుంచి టాబ్లెట్స్ అని రకరకాలైన మందులు వాడి తర్వాత మళ్ళీ మీరు అన్ని హెల్త్ని కోల్పోయిన తర్వాత మనం చేసేది ఏమీ లేదు. సో కాబట్టి ఫస్ట్ విషయం గుర్తుపెట్టుకోండి, అది వాల్యూమ్ ఆఫ్ వర్క్ ఉంటే దాన్ని సో పార్ట్స్ కింద డివైడ్ చేయండి. సో అంతేగాని ఒకేసారి చేసేయాలి అనే సో యాంగ్జైటీతో దిగొద్దు. ఏదైనా సరే ఒక బిగ్ టాస్క్ ఉన్నప్పుడు దాన్ని స్మాల్ టాస్క్ కింద కట్ చేసుకొని, అంటే ఒక 5 రోజుల్లో సాల్వ్ చేయాల్సిన ఇష్యూ ఏదైనా ఉన్నట్లయితే సో దాన్ని మెల్లమెల్లగా ఒకే రోజున దాన్ని కూర్చొని సాల్వ్ చేసేయాలి అని చెప్పి దిక్కొద్దు కంప్లీట్గా. సో దాన్ని టాస్క్ల కింద చిన్న చిన్న టాస్క్ల కింద డివైడ్ చేసుకోండి. వాల్యూమ్ ఆఫ్ వర్క్ ఉన్నా సరే చిన్న చిన్న టాస్క్ల కింద డివైడ్ చేసుకోండి. ఎంత చేయగలుగుతారో అంతే చేయండి, అంతకు మించి మీ బియాండ్ క్యాపబిలిటీని మించి చేయటానికి ట్రై చేయొద్దు. ఎందుకంటే సో దాని మూలంగా మీ హెల్త్ని కూడా ఒకసారి కన్సిడర్ చేయండి. ఓకే, సో అన్నీ బాగుంటే ఓకే, అన్నీ బాగోపోతేనే ప్రాబ్లం ఉంటుంది. సో మీ హెల్త్ అనేది కండిషన్ ఎలా ఉంది, ఒకవేళ మీరు మెంటల్గా సఫర్ అవుతున్నారా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ ఐటీలో మేనేజర్స్ ప్రెజర్ చేస్తారు, చేసే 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 ఇప్పుడే కావాలి ఇప్పుడే కావాలని. సో బట్ సో అవి కనుక మీ చెవి తీసుకున్నట్లయితే సో ఈ చెవిలో నుంచి తీసుకొని ఈ చెవిలో నుంచి వదిలేయాలి. మ్యాక్సిమం మనం ట్రై చేస్తాం, ఎంత బెస్ట్ మనం ఇవ్వగలిగితే అంత బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాం. అంతకు మించి అంటే మన పొటెన్షియల్ మించి మనం బియాండ్ వెళ్తే డెఫినెట్గా మనం ఒక వన్ డే డెఫినెట్గా మనం సఫర్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి మ్యాక్సిమం ఎంత చేయాలో అంతే చేయండి, అంతకు మించి ఎక్కువ వద్దు. అండ్ అందుకే మనకి సో ఐటీలో కూడా కొన్ని రూల్స్ కూడా పట్టుకొస్తున్నారు. సో మనకి 8 hours అంటే 8 hours పని చేయండి. అలాగే సో ఇనీషియల్ డేస్లో ఎవరైతే ఫ్రెషర్స్ జాయిన్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఎక్కువ టైం వాళ్ళు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది ఫ్రెషర్కి అయితే. సో కానీ సో మీ మీ అండ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే సో మధ్య మధ్యలో మీరు బ్రేక్స్ తీసుకొని రిలాక్స్ అవుతూ ఉండాలి. సో వర్క్ చేసేటప్పుడు ఏంటంటే కంప్లీట్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకే దాని మీద కూర్చుంటే ఏమవుతుంది అంటే డెఫినెట్గా ఆ స్ట్రెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అండ్ స్ట్రెస్ ఎక్కువ ఉంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అందుకే ఏంటంటే సో వర్క్ని పార్ట్స్ కింద డివైడ్ చేసుకొని అండ్ మధ్య మధ్యలో బ్రేక్స్ ఇస్తూ ఉండండి. అలాగే ఎక్కువ మీరు బ్రీతింగ్ చేయడానికి ట్రై చేయండి, డీప్ బ్రీత్ తీసుకోండి. అలాగే మీరు ఏంటంటే సో మధ్య మధ్యలో వాకింగ్ చేయడానికి ట్రై చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇలా చేయడం మూలంగా మీరు తెలియకుండానే మీకు సో వర్క్ అనేది సింప్లిఫై అవుతుంది. అండ్ టాస్క్ ఎక్కువ ఉన్నప్పుడు, ఎక్కువ వాల్యూమ్ ఆఫ్ వర్క్ ఉన్నప్పుడు వెంటనే దాని మీద కూర్చొని కాకుండా ఒక ప్లాన్ చేసుకోండి. ఈ టాస్క్ని ఎప్పుడు కంప్లీట్ చేయాలి, ఈ టాస్క్ని ఎప్పుడు కంప్లీట్ చేయాలి, ఈ టాస్క్ని ఎప్పుడు చేయాలి, ఒక ప్లాన్ చేసుకొని ఏది క్రిటికల్ టాస్క్, అందులో కష్టమైంది ఏది అనే దాని మీద సో ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. అలాగే సో ఎంత టైం డ్యూరేషన్లో అది కంప్లీట్ అవ్వాలి, ఈ ఫ్యాక్టర్స్ అన్నిటిని మీరు వాల్యూమ్ ఆఫ్ వర్క్ని ఫ్యాక్టర్స్ని అన్నింటినీ కన్సిడర్ చేసుకొని ఒక ప్లాన్ డిజైన్ చేసుకొని దిగండి. అంతేగాని వర్క్ ఇచ్చారు వెంటనే స్టార్ట్ చేసి అట్లా కాదు. సో ప్రతి దానికి కూడా ప్లానింగ్ ఉంటుంది. ఒక ప్లానింగ్ చేసుకోండి. క్రిటికల్ టాస్క్లు ఎన్ని ఉన్నాయి, నార్మల్ టాస్క్లు ఎన్ని ఉన్నాయి, సో ఇంపార్టెంట్ డెలివరబుల్స్ ఏమైతే అర్జెంట్ ఏమైతే ఉంటాయో అవి ఇవ్వడానికి ట్రై చేయండి ఫస్ట్ అనమాట. సో అలాగే మేనేజ్మెంట్ మీద ఎక్కువ ప్రెజర్ పెడుతుంది అంటే సో మరి దాన్ని ఎక్కువ ప్రెజర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. జాబ్ పోయినా నష్టం లేదు, ఎందుకంటే ఇంకో జాబ్ దొరుకుతుంది. మీరు స్కిల్ఫుల్ ఎంప్లాయీ అయితే డెఫినెట్గా జాబ్ దొరుకుతుంది కంపల్సరీగా. సో అలాగే జాబ్ కోసం అని చెప్పి కంప్లీట్గా మన హెల్త్ని పోగొట్టుకొని అన్ని పోయిన తర్వాత మనకి ఎటువంటి ఉపయోగమే ఉండదు ఈ జాబ్ ఉన్నా సరే. కాబట్టి ఫస్ట్ మీ హెల్త్ని కాపాడుకోండి అండ్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయండి అండ్ ఎక్కువ బ్రీత్ తీసుకోండి. అలాగే మీరు మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకోండి. సో దీని మూలంగా మీకు తెలియకుండానే కాన్ఫిడెన్స్ క్రియేట్ అవుతుంది. అండ్ ఏదైతే ఇంపార్టెంట్ డెలివరబుల్స్ ఉన్నాయో అదే ఫస్ట్ ప్రయారిటైజ్ చేయండి. అలాగే టాస్క్ల్ని పార్ట్లు పార్ట్ల కింద డివైడ్ చేసుకోండి అండ్ సీనియర్స్ హెల్ప్ తీసుకోండి ఫస్ట్. అండ్ ఎందుకంటే సో అందరూ మనకి సీనియర్స్ హెల్ప్, కొంచెం సీనియర్స్తో మంచిగా ఉండడానికి ట్రై చేయండి. పాలిటిక్స్ని అవాయిడ్ చేయండి. అలాగే పాలిటిక్స్లో ఉంటే కంప్లీట్గా ఏంటంటే సో మనకి ఎవరు కూడా హెల్ప్ చేయరు అనమాట. అందుకే ఫస్ట్ మీరు మీ సీనియర్స్తో మంచిగా మాట్లాడుతూ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటూ అలాగే వాళ్ళతో మనం టైం స్పెండ్ చేస్తూ సో వాళ్ళని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు, అలాగే మీ సీనియర్స్ ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు, ఇలాంటి స్ట్రెస్ మేనేజ్మెంట్ ఎలా చేస్తున్నారు, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయండి అనమాట. సో మీరు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే వెంటనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. This is chanu SK signing off.